హాయ్, నమస్తే. Oka chinna maata. ఈరోజు మనము బనానా ఫ్లవర్తో పకోడీ, అదేనండి అరటి పువ్వు. అరటి పువ్వు ఎంతో ఆరోగ్యమో మీకు తెలుసా? చాలా మందికి ఈ అరటి పువ్వు గురించి తెలియదు. ఎందుకంటే ఇది అరటి గెల లాస్ట్లో వస్తుంది ఒక ఫ్లవర్ లాగా. దీన్ని మనం అందరూ పాడేస్తూ ఉంటారు. చాలామందికి తెలుసు, పూర్వకాలం వాళ్ళైతే దీంతో కర్రీ చేసేవారు, పప్పులో వేసుకునేవారు, పచ్చడి చేసేవారు, ఆవు పెట్టి వండేవారు, రకరకాలుగా చేసుకునేవారు. అంత ఓపిక ఇప్పుడు ఎవరికి ఉంది? అయినా ఈ ఫ్లవర్ని తీసుకున్నాక దాన్ని వా వలిచి వాడటం కూడా తెలిసి ఉండాలి. అది లాస్ట్ పెటల్ వరకు తీస్తే చిన్న చిన్న ఫ్లవర్స్ పడుతూనే ఉంటాయన్నమాట. చిన్న వరకు లాస్ట్ వరకు తీసేయాలి లేయర్స్ అన్నీ. ఇకపోతే ఒక్కొక్క ఫ్లవర్ తీసి దాంట్లో ఉన్న ఆ టోపీ ఉన్న ఫ్లవర్ ఉంది చూసారా, పెటల్లో లోపల ఒక్క లాంగ్ పెటల్ ఒకటి ఉంటుంది, ఆ కింద ఒక లేయర్ ఒకటి వస్తుంది. ఆ రెండు మాత్రం తప్పకుండా తీసేయాలి, ఎందుకంటే అవి చాలా గట్టిగా అయిపోతాయి, వండినా ఉడకవు, టేస్ట్ ఉండవు, తినకూడదు కూడా. అంచేత అవన్నీ తీసేసిన ఫ్లవర్స్లో మనం అవన్నీ పెటల్స్ కింద చేసుకుని దాంతో నేనైతే ఇప్పుడు పకోడీ చేస్తున్నాను. అలా అయితేనే పిల్లలు ఇష్టంగా తింటారు. అదే పప్పులు కూరలు అంటే అస్సలు తినరని నేనైతే ఇలాగా పకోడీ చేయడానికి ట్రై చేశాను. చాలామంది ఆ ఫ్లవర్ ఫ్లవర్ లాగే బజ్జీలా ట్రై చేస్తారు. అన్ని బజ్జీలు చిన్న చిన్న వేయటం కష్టం కదా, అందుకు ఇదైతే కొంచెం కండ్రిస్తుందండి, అరటికాయకి సంబంధించింది కదా. అందుచేత వీటిని ఏం చేయాలంటే మనకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేడి నీళ్ళలో పసుపేసి ఒక రెండు సార్లు మరగనిచ్చి తీసేసామనుకోండి, దాంట్లో ఉన్న కండ్ర మొత్తం పోతుంది. చక్కగా మనం దాన్ని పకోడీకి యూస్ చేసేసుకోవచ్చు అనమాట. అలా తీసేసిన వాటిని వాటర్ స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత కొంచెం ఆరిన తర్వాత దాంట్లో యాజ్ it is శనగపిండి, బియ్యం పిండి, అట్లాగే మనము కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ధనియాల పొడి. నేనైతే కారం వాడలేదు, పచ్చిమిరపకాయలే వాడాను. పచ్చిమిరపకాయల కారమే దీనికి చాలా టేస్ట్ వస్తుంది. ఎందుకంటే ఆ ఫ్లేవర్ని మనము పోగొట్టుకోకూడదు. ఏదైనా ఒకటి తిన్నామంటే దాని ఫ్లేవరు మనకు తెలియాలి. అంచేత పిల్లలకైతే ఇలా పకోడీగా ఇస్తే అది ఉల్లిపాయ పకోడియో మామూలు పకోడియో కూడా తెలియదు అనమాట. అట్లా తినేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇకపోతే బనానా ఫ్లవర్ యొక్క ఉపయోగాలు ఏంటంటే దీంట్లో ఐరన్ ఉంది, కాలి కాల్షియం ఉంది, ఫైబర్ కూడా ఉంటుంది. మెయిన్ అండి మానసిక ఆందోళన తగ్గించడానికి ఈ బనానా ఫ్లవర్ చాలా మంచిదటండి. మనం ఎప్పుడో కానీ తినం కదా. ఇప్పుడు వినాయక చవితి వస్తుంది, డెకరేషన్స్కి ఎన్నో రకాలుగా అరటికాయకి సంబంధించిన అరటి చెట్లు, అరటాకులు, అరటి మువ్వ, అట్లాగే అరటి పువ్వులు కూడా చాలామంది డెకరేషన్కి యూస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎవరైనా మనకి డెకరేషన్కి తెచ్చుకున్నాం అనుకోండి, ఆ ఫ్లవర్ పాడైపోయాక పాడేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఇలా తీసుకుని మనము ఇంట్లో వాడుకుని చక్కగా ఇలా పకోడీగానో పప్పులాగానో వేసుకుని తిన్నట్లయితే చాలా మంచిది. రక్తహీనతను కూడా నివారిస్తుందట. నేనైతే ఈ పకోడీ చేశాను. ఆ అరటి దొన్నలోనే చక్కగా పకోడీని డెకరేట్ చేసి పిల్లలకి కొంచెం అట్రాక్ట్గా చూపించేసరికి వాళ్ళందరూ ఇష్టంగా తిన్నారు. చాలా టేస్ట్ కూడా బాగున్నాయి. మీరందరూ కూడా ఆరోగ్యానికి విలువనిచ్చి ఇట్లా చిన్న చిన్న టిప్స్ని ఉపయోగించి ఇలా మీకు చేతనైనగా తయారు చేసుకుని తింటూ ఉండండి. Thank you for watching. Thank you.